ఏమంటారే చేవెళ్ళ జనాలంతా ఎంపీ ఎంపీ ఎవరికి వెళ్తారట?
ఇప్పుడు ఎట్లా చెప్తాం మనం చెప్తాం.
అందాదా ఎవరి గురించి మాట్లాడుకుంటారు బాగానే?
ఇప్పుడు ఇంకా ట్రాఫిక్ రాలేదు, ఇంకా రాలేదు, ట్రాఫిక్ రాలేదు.
ఆ ఇప్పుడు కొత్త కాంగ్రెస్ సర్కార్ వచ్చింది కదా, ఏమంటారు అభిప్రాయం ఎట్లుంది?
అవును,
ఫెయిల్ అయినట్టేనా సక్సెస్ అవుతుందా?
ఎట్లా ఇప్పుడు వచ్చింది యాభై రోజులు రాలేదు వచ్చి ఎట్లా తెలిసిపోతుంది?
ఆ యాభై రోజులు ఆ అయిపోయింది, యాభై రోజుల దాని పని ఖతం అయిపోయింది, ఇక వంద రోజుల మన గవర్నమెంట్ కేటీఆర్ అంటుండు మరి ఆడాడు.
పది సంవత్సరాలు రాజ్యం ఏం ఏం లేదని అన్నీ వట్టి వట్టి మాటలు అన్ని డుబ్బులు, కేటీఆర్ డుబ్బులు మాటలు.
ఆ అంతేనా? ఇప్పుడు మరి ఇక్కడ
పది సంవత్సరాలు చేసిరు, ఏం చేసిరయ్యా?
ఆ
అలా ఆయన నియోజకవర్గం మంచిగా సాఫ్ చేసుకున్నాడు, మంచిగా నీట్గా చేసుకున్నాడు. ఈ చెవెలు ఇది ఏం పాపం చేసింది?
అంతేనా? చేవెళ్ళకి ఏం చేయలేరా?
ఏమి చేయలేదు. ప్రాణహిత చెవెలు ఎత్తుకుపోయాడు, పాములు మలుపుకున్నాడు.
ఆ అంతేనా?
ఇంకేమని చెప్పు మరి.
ఇప్పుడు ఈ ప్రాజెక్టుల విషయంలో ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారంటావు.
వేల కోట్ల కుంభకోణం
మీ చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో మళ్ళీ నాలుగు టీ మా నాలుగు సీట్లు టీఆర్ఎస్ కా అయిపోయారు కదా.
ఏం నాలుగు చెప్పు, అవి ఏదో వచ్చిందంటే వచ్చింది అది అంతే.
పర్లేదు కనబడితే పర్లేదు కానీ
అది ఏం చేసింది ఏం లేదు.
ఇప్పుడు చేసింది ఏం లేదంటారు.
మా చేవెళ్ళకి చేసిన ఆయన ఏమీ లేదు.
ఇప్పుడు మీ చేవెళ్లకు సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి ఉన్నాడు కదా, రంజిత్ రెడ్డి గెలవడంటావు అయితే సార్ మళ్ళా?
అవును, చెప్పలేము మనం, కష్టం కష్టం.
రంజిత్ రెడ్డి బీజేపీ, ఇప్పుడు బీజేపీ నుంచి విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నుంచి రూలింగ్ పార్టీకి వెళ్తా అంటావు అయితే ప్రభావం ఉంటుంది అంటావు.
ఎందుకంటే రూలింగ్ పార్టీ ఉంది
ఎవరు నిలబడతారంటే ruling party ruling party
హండ్రెడ్ హండ్రెడ్ hundred percent. ఇంకా declare కాలేదు కదా, డిక్లేర్ కాలేదు కదా, డిక్లేర్ అయితే తెలుస్తుంది మన క్యాండిడేట్ బట్టి.
డిక్లేర్ కావాలి. ఇప్పుడు బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయిందంటే అందాదా? ప్రధానంగా కొన్ని కారణాలు చెప్పాలంటే ఏం చెప్తావు?
ఆయన ఆయనది పనులు చేసి చేయాలనిలే, కాకపోతే ఆయన అహంకారం వల్లనే ఈ నేను నాడు బీఆర్ఎస్ ఓడిపోయిన కారణమే అది. ఎక్కువ ప్రతి ఎమ్మెల్యే కూడా అహంకారమే. ప్రతి ప్రజల దగ్గరకు పోయి మంచిగా మాట్లాడి మంచిగా చేసిన పాపాన వల్లేరాలు
ప్రజల దగ్గర రాలేదు, అహంకారం ఉంది కాబట్టి దించేసినట్టు.
అంతే అంతే. అహంకారం కేవలం అహంకారం వల్లనే ఓడిపోయారు ఈసారి.
ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ కొనేళ్తా అంటావు మరి?
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుంది, హండ్రెడ్ పర్సెంట్.
ఇంకేం కోరుకుంటారు చేవెళ్ళ జనాలు? ఏం కోరుకుంటారు జనరల్ గా చేవెళ్ళ ప్రజలంతా?
మాకేం చెప్పండి, ప్రాణహిత చేయాలన్నాడు, చేసిన వైఎస్ వైఎస్ ఉన్నప్పుడు అదే అది చేసిండు, వైఎస్ మరణించండు, అలా అయిపోయింది.
అదొకటి. ఓకే
అలా ఒకటి చేయాలి కదా, ఏం చేసాడు చెప్పు.
ఓకే
కనీసం ఊళ్ళకి రోడ్లు లేవయ్యా బాబు, పది సంవత్సరాలు ఊళ్ళో కోనిక రోడ్లు అంటే మనము రాత్రిపూట ఏడవలాడు, బైక్ అయితే కింద పడే కింద పడే సరిపోతాడు.
చేవెళ్ళ అంత అధ్వానంగా ఉన్నాయా?
కేవలం వైఎస్ చంద్రబాబు ఉన్నప్పుడు వేసిన రోడ్లే ఊళ్ళాయి, అందువల్ల లేదు.
ఇప్పుడు బీజేపీ ప్రభావం ఎట్లుంటుందంటావు?
అంత కష్టం తెలంగాణలో, కష్టం కష్టం.
తెలంగాణ కష్టం అంటావా?
ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, అందువల్ల ప్రజలు ఏరు.
ఇప్పుడు ఖచ్చితంగా రెండు ఒకటే అంటావా?
రెండు ఒకటే, హండ్రెడ్ పర్సెంట్ ఒకటే, డౌట్ ఏం లేదు.
డౌట్ ఏం లేదల్లా.
హండ్రెడ్ లేకుంటే కవితను అరెస్ట్ చేయాలి కదా, చేసిరా?
చేయలే.
తాము కేవలం చంద్రబాబును ఏది ఏదన్నా మంచి తొమ్మిది పది పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసారు. మరి ఏమైనా కూడా వేల కోట్ల కుంభకోణం లిక్కర్ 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 దాంట్లో మరి చేయాలి కదా,
కవిత అరెస్ట్ చేసి. సరే ఇప్పుడు బీజేపీ వాళ్ళు చేస్తాం చేస్తామని చేయలేదు చేయలేదు.
చేయరాలు వాళ్ళు వీళ్ళు ఒకటే.
సరే ఇప్పుడు చేస్తాం చేస్తామని చేయలేదు చేయలేదు అని వాళ్ళ నమ్మకం, వాళ్ళ ఓట్లు వేయలే మొన్న అసెంబ్లీ ఎన్నికల.
ఇప్పుడు కూడా అంతే.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తాం వాళ్ళ పని కథం, అవినీతికి పాల్పడ్డారు కాళేశ్వరంలో అన్నారు.
అరే
కాంగ్రెస్ వాళ్ళు చేస్తారంట అరెస్ట్ వీళ్ళని.
అరే వచ్చి మనకి ఎంత రోజులు అరెస్ట్ చేస్తారో చేయకుండా అది విడిచిపెట్టు. కానీ వచ్చి ఎన్ని రోజులు చెప్పు మనకు? రెండు నెలలు అయిందా, మూడు నెలలు అయిందా, ఆరు నెలలు అయిందా? మనము కనీసం చిన్న ఇద్దరు అన్నదమ్ములు అలాగైతేనే ఆరు నెలలు టైం పడతారు చదువుకోనికి. మరి నువ్వు ఏడ చదువుకుంటావు చెప్పు?
జరంత టైం ఇవ్వాలంటూ.
మరి టైం లేని ఎట్లా చెప్పు? పది సంవత్సరాలు నువ్వు చేసినావు. మరి వీళ్ళు ఇప్పుడైతే వచ్చిర్రు, కాకపోతే ఆరు నెలలు కాలేదు, చదువుకోవాలి, కుర్చీలో కూర్చోవాలి.
ఓకే.
ఇద్దరు అన్నదమ్ములు అలాగైతేనే ఒక ఆరు నెలల టైం పడుతుంది. మరి మన రాష్ట్రం
ఇప్పుడు సరే మొత్తం పదిహేడు సీట్లు ఉన్నాయి మన దగ్గర. పదిహేడులోకి వెళ్ళి కాంగ్రెస్ ఎన్ని గెలుస్తుంది అంటూ, బీజేపీ ఎన్ని గెలుస్తుంది?
ఇప్పుడు చెప్పలే, మనకు క్యాండిడేట్ బట్టి ఉంటుంది.
అంటే అందాలు ఒక అంచనా ఏ రాదే.
అంచనా వేసినా వేయకపోయినా మనకు క్యాండిడేట్ ఉంటుంది.
కాంగ్రెస్ ఎన్ని గెలుస్తుంది అంటే ఇప్పుడు కాంగ్రెస్ బాగానే చేసినట్టు అంచనాల ఒక పదిహేడులో ఎన్ని గెలుస్తుంది అంటూ అందాల
పదిహేడులో పది అయితే హండ్రెడ్ పర్సెంట్ hundred percent
పదిహేడులో పది గెలుస్తుంది అంటూ, మిగిలిన ఏడు బీజేపీ గెలుస్తుందా,
B J P B R S ఉంది
బీజేపీ బీఆర్ఎస్ గెలుస్తుందా? బీఆర్ఎస్ ఎన్ని గెలవచ్చు అందా?
చెప్పలేం, ఎందుకంటే ప్రభావం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ మాకు మనకు చేయలేరు పని.
ఇప్పుడు కేసీఆర్ బయటకు వస్తున్నాడు ఇక మరి మళ్ళీ ఒక పది వంద రోజుల్లో మళ్ళీ దుకాణం జరగాలని అంటారు.
ఏం చేస్తాడు ఏమంతా బయటికి వెళ్ళి ఏం చేస్తాడు? ఏమన్నా ఏమన్నా చేసింది ఏముందా అంటే ఆయన?
అంతేనటవా?
మరి ప్రగతి భవన్ కట్టిండు, ఎట్లా కట్టిండు? ఒక సామాన్యుడు ఓనికే వీలు లేకుండే.
ఓకే.
ఇప్పుడు ప్రజాభవన్ నువ్వు ఏ పోయి మాట్లాడితే మాట్లాడుకోపో, నీ ఆఫ్టర్ నీ ఎమ్మెల్యేలు నేను కలవని కలవ కలవకుండా నువ్వు
ఇప్పుడు సరే ప్రజాభవన్ చేసిండు, మొత్తం ఓపెన్ చేసిండు, కానీ ఈ కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు అమలు కావు అని అంటారు. అమలు అయ్యేదాకా
మరి ఏదో చెప్పు. మనకు ఒక ఇద్దరు అన్నదమ్ములు ఆఫ్టర్ ఇద్దరు అన్నదమ్ములు అలాగైతే ఆన్లైన్ టైం పడుతుంది చదువుకోనికి. ఉన్నది ఒక రాష్ట్రం ఇది, ఎట్లా చెప్తాం చెప్పు?
ఖచ్చితంగా సమయమే అంటూ.
సమయం ఇవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి.
ఓవరాల్ గా బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ ఉంటుందా, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుందా, కాంగ్రెస్ వర్సెస్ ఎవరి మధ్యలో ఎవరు ఏ రెండు పార్టీల మధ్యలో ప్రధానంగా పోటీ ఉంటుంది ఎంపీ ఎన్నికలలో?
ఎంపీ ఎన్నికల బీఆర్ఎస్ కాంగ్రెస్
బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏనా? అరే బీజేపీ ఏం ఊసలేదు ఈడ
ఉండదు, ఉండదు. ఎందుకు ఉండదు? అను బీజేపీ సపరేట్ వీళ్ళకి పద్ధతి చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుండే, అవును హండ్రెడ్ పర్సెంట్ అదే
అంతేనంటావా? వీళ్ళకి మద్దతు ఇచ్చుంటేనే వాళ్ళు ఫెయిల్ అయ్యారంటావు.
అంతే.
అంతే అంతేనా?
సక్సెస్ కాలేదు వాళ్ళు.